Hi hello viewers, welcome to Aakasham Andhra news. అసలు ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదండి. మళ్ళీ విధ్వంసం జరిగింది. అసలు ఏంటో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. గుంటూరులో ప్రభుత్వ అధికారి ఇంటిపై పెట్రోల్ సీసాతో దాడి, అతడి పనేనా? గుంటూరులో ప్రభుత్వ అధికారి ఇంటిపై పెట్రోల్ సీసాలతో దాడి చేశారంట. ఎవరు చేస్తారు? ఈ వైసీపీ గుండాలే. ఇదిగోండి ఇదే ఆ కారు బైక్ ఘటనే కారణమా? గుంటూరులో ప్రభుత్వ అధికారి ఇంటిపై పెట్రోల్ సీసాతో దాడి ఘటన కలకలం రేపింది. రాష్ట్ర ఉపాధి కల్పన శాఖ జేడీ ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దుండగులు పెట్రోల్ సీసాతో దాడి చేశారంట. ఈయన రాష్ట్ర ఉపాధి కల్పన శాఖ జేడీ అంటే ఈయన పెట్రోల్ సీసాతో దాడి చేశారంట. డి చైతన్య రాష్ట్ర ఉపాధి ఉపాధి కల్పన శాఖ కార్యాలయంలో జాయింట్ డైరెక్టర్ గా విధులు నిర్వహిస్తారు. ఆయన గుంటూరు ఆకులవారి ఆకులవారి తోటలో నివాసం ఉంటున్నారు. గుంటూరు ఆకులవారి తోటలో నివాసం ఉంటున్నారట. శుక్రవారం Guntur petrol attack on government officer houses అంట. పెట్రోల్ బాటిల్తో దాడి చేశారంట. అధికారి ఇంటిపై పెట్రోల్ బాటిల్తో దాడి చేసి గుంటూరులో ఆ వేకుజామున మూడు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ సీసాకు నిప్పు పెట్టి చైతన్య ఇంటిపై విసిరారంట. పెట్రోల్ సీసాకు నిప్పిసి ఆ చైతన్య ఇంటిపై విసిరారంట. అతను యాక్చువల్ గా ఒక జాయింట్ డైరెక్టర్ అంట ఒక కంపెనీకి. చైతన్య కుటుంబం నిద్రలో ఉన్నారు. ఆ సీసా పగిలిన శబ్దం రావడంతో నిద్ర లేచారు. ఒక్కసారిగా మంటలు రావడం చూసి షాక్ అయ్యారు. వాళ్ళు సడన్ గా లేచి చూసారంట, అక్కడ మంటలు వస్తున్నాయంట. చూసి షాక్ అయ్యారంట అసలు ఏం జరిగిందని. వెంటనే అక్కడికి వచ్చిన ఒక మంటలు వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తారు. అయితే అప్పటికే ఆ ఇంటి కిటికీలు, కరెంటు, స్విచ్ బోర్డు, దుస్తులు, ప్లాస్టిక్ బకెట్లు పూర్తిగా కాలిపోయాయి. అప్పటికే అన్ని కాలిపోయాయి కొన్ని కొన్ని వస్తువులు. వారు వెంటనే అప్రమత్తం కావడంతో పెద్ద ప్రమాదం తప్పైంది తప్పింది. చైతన్య వెంటనే డయల్ లెవెన్ డయల్ హండ్రెడ్ ఫోన్ చేసి ఇచ్చారు. వెంటనే నగరపాలెం పోలీసులు చేరుకున్నారు. అది పెట్రోల్ బాంబు కాదని దుండగులు పెట్రోల్ సీసాతో పోసి నిప్పంటించినట్లుగా పోలీసులు గుర్తించారు. పెట్రోల్ సీసాకు నిప్పేసి ఎగిరే ఎగిరేశారంటే ఎవరా వైసీపీ గుండాలే చేస్తారు ఇలాంటి లుచ్చా పనులు. ఇది ఇలా ఉంటే ప్రభుత్వ అధికారి చైతన్య ఇంటి ముందు నిలిపి ఉన్న కారు అదే ఏరియాకు చెందిన యువకుడు తన బైక్ తో ఢీ కొట్టాడంట. కారును కూడా ఢీ కొట్టాడంట వాడు యువకుడు. కారు దెబ్బతిన్నంటే రిపేర్ చేయించాలని ఆయన ఆ యువకుని కోరాడు. ఆ యువకుడు బైక్ అక్కడే వదిలేసి కారు మరమ్మతులకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్లానని చెప్పాడు. ఈలోపు ఈ దాడి జరగడంతో కలకలం రేపింది. ఫస్ట్ వచ్చి గుద్దాడంట ఆడెవడో. ఆ యువకుడిపై అనుమానం వ్యక్తం చేశాడు చైతన్య. ఈ మేరకు ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారంట. మొత్తానికి అంటే గుంటూరులో పెట్రోల్ బాంబు బైక్ మీద వచ్చి కొంతమంది పెట్రోల్ సీసాలు నిప్పేసి వెలిగించారంట. ఏందే లుచ్చా పనులు? లా అండ్ ఆర్డర్ ఎటుపోయింది? మనుషులు రాక్షసులు కన్నా అధ్వానంగా, చండాలంగా, దరిద్రంగా, హేయంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇలాంటి వారిపై కేసు నమోదు చేయండి. ఎట్టి పరిస్థితులు ఎంతటి వారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. పోలీసులారా మీకే చెప్తున్నాను. గంజాయి కొట్టేసిన బ్యాచ్, చిల్లర బ్యాచ్, బేకర్ గాడి బ్యాచ్, ఐదు రూపాయలు పేటీఎం గాడి బ్యాచ్, ఇదంతా ఆ వైసీపీ వాళ్ళే చేస్తారు ఇలాంటి లుచ్చా పనులు. మన వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.